వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ప్రధానంగా అన్ని దళిత సంఘాలతోని అట్లాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భావాజాలం కోసం పనిచేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ దేశంలో వేల ఏళ్లుగా కూల వేల ఏళ్లుగా కూలానుకొని ఉన్నటువంటి కుల వ్యవస్థను, ఈ దేశంలో కూకటి వేళ్లతో పెకలించాలని చెప్పేసి తను ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి కూడా స్వేచ్ఛ, సమానత్వము, సోదరభావంతో కూడినటువంటి ఒక వ్యవస్థ ఏర్పడాలని చెప్పేసి వారు తీవ్రంగా కూడా తన జీవిత పర్యంతం కూడా పోరాటం చేయడం జరిగింది. ఈ దేశంలో ప్రతి మనిషికి కూడా సాంఘిక పరమైనటువంటి హక్కులు, రాజకీయ పరమైనటువంటి హక్కులు, ఆర్థిక సమానత్వం సాధించినాడే ఈ దేశము పురోగమిస్తుందని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక సమతాభావాన్ని అందించడం కోసము తన ఆలోచనలన్నింటినీ కూడా యొక్క దగ్గర పొందుపరిచి భారత రాజ్యాంగ రూపంలో చట్టబద్ధం చేసి ప్రజలందరికీ కూడా హక్కులు కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ ఈ రోజుల్లో కేవలం అంబేద్కర్ గారంటే కేవలం దళిత వర్గాల నాయకుడుగానే ఇవాళ సమాజం చూస్తూ ఉన్నది. కాబట్టి అంబేద్కర్ కొందరి వాడు కాదు, అందరి వాడు అనేటువంటి ఒక నినాదంతో ఇలా ఆర్మూర్లో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూనే గ్రామ గ్రామాన వాడ వాడల అంబేద్కర్ కొందరి వాడు కాదు అందరి వాడని చెప్పేసి ఇలా ప్రచారం చేయడానికి వాళ్ళంతా కూడా ఒక సంవత్సర కాలం అంతా కూడా పూనుకున్న దానికి మేమందరం కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి మనిషికి కూడా హక్కులు, ఆత్మగౌరవము, ఐక్యత, అభివృద్ధి దిశగా పరుగులే పరుగులు తీయాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇచ్చేటువంటి గొప్ప ఘనమైనటువంటి నివాళిగానే మనం చూడాల్సిందిగా చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతిని మేము ఇక్కడ ఘనంగా నిర్వహించి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని విజ్ఞప్తి చేయదలుచుకున్నా ఉన్నాం. ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి మోడీ గారు అంబేద్కర్ లేకుంటే రాజ్యాంగమే లేదని చెప్పేసి మొన్ననే పార్లమెంట్లో మరి ఆయన అంబేద్కర్ గారి ఫోటోకు పూల పూలు చల్లి మరి ప్రకటనలు గుప్పించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారికి మేము కొన్ని విజ్ఞప్తులు చేయదలుచుకున్నాం. అయ్యా, కేంద్ర ప్రభుత్వం లోపల అనేకమైనటువంటి దళితులకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు లక్షలాది పోస్టులు పెండింగ్లో ఉన్నాయి. మరి మరి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మీరు స్వీకరించినట్లయితే మరి వెంటనే కేంద్రంలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ దళిత విద్యార్థులు ఇవాళ దళిత విద్యార్థులు పిహెచ్డీలు చేయదలుచుకుంటే మరి గతంలో పిహెచ్డి చేసే విద్యార్థులకు ఫెలోషిప్ స్కాలర్షిప్లు నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. మరి ఈరోజు మోడీ గారు మీరు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. మరి మీ ఆయన యొక్క ఆలోచన విధానాన్ని పక్కకు పెట్టి మరి నీట్ అనే చెప్పేసి నెట్ అనే ఒక పదాన్ని వాడి ఇలా దళితులకు, దళిత విద్యార్థులకు, పిహెచ్డి చేసే విద్యార్థులకు ఫెలోషిప్ రాకుండా చేసిన చరిత్ర మీకు దక్కుతుంది. కాబట్టి మీరు వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రక్షాళన చేసి ప్రతి దళిత విద్యార్థి, పిహెచ్డి చేసే విద్యార్థులకు నలభై ఐదు వేల రూపాయలు నెలకు ఇవ్వాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎన్నో ఉద్యోగులు భర్తీ చేస్తూ ఉన్నారు. మరి వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూనే మరి ఈ గ్రామ పంచాయతీల్లో కానీ మున్సిపల్ మున్సిపల్ పరిధిలో కానీ అనేక మంది దళితులే అక్కడ ఉద్యోగాలు చేస్తారు, పారిశుద్ధ కార్మికులుగా ఉంటారు. కాబట్టి మరి మీరు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిపై ఉంది. కాబట్టి ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు అటు ఆంధ్రలో అనేక కులాలు తెలంగాణకు వ్యతిరేకంగా చేస్తే, ఇటు తెలంగాణలో దళితులు మాత్రం ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో మాత్రం తెలంగాణనే కావాలా, మా అంబేద్కర్ ఆలోచన విధానం తెలంగాణ ఏదైతే చిన్న రాష్ట్రాల వల్లనే రాష్ట్ర అభివృద్ధి ఎంతని అంబేద్కర్ సూత్రాన్ని అనుగుణంగా దళిత సంఘాలు ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో కలిసికట్టుగా తెలంగాణకే మద్దతు ఇచ్చి ఎన్నో లేఖలు కూడా శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చినటువంటి చరిత్ర దళిత జాతిది. కాబట్టి దళితులను ఆదుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. అందుకోసమే మున్సిపల్ కార్మికులను, గ్రామ పంచాయతీ కార్మికులు వీరు పరిశుద్ధ ఏదైతే గ్రామాలు మంచిగా ఉండాలంటే, మున్సిపల్ మంచిగా ఉండాలంటే, ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలంటే మరి ఇక్కడ ప్రధానంగా దళితులే వారి కార్మికులు. కాబట్టి వారిని పర్మనెంట్ చేసే బాధ్యత మరి రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడు నిన్ననే నిన్ననే భట్టి విక్రమార్క గారు, మా ప్రియతమ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తాం అని చెప్పేసి ప్రకటన చేశారు. ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లు మరి దళితుల వాటెంతో తెలుసాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు సమిష్టిగా ఒక విధానంతో గుంపులో గోవిందంలాగా మీరు అవి స్కీములు పెడితే మరి దళితుల దాకా వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు మా దళితులకు వాటా ఎంతనో ఇందిరమ్మ ఇండ్ల సంఖ్యలో దాన్ని ప్రకటించే బాధ్యత ముఖ్యమంత్రి తీసుకోవాలా. దాంట్లో కూడా రిజర్వేషన్ పద్ధతిని వాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే పరిశుద్ధ కార్మికులు ఉన్నారో వారికి కూడా ప్రత్యేకంగా ఇండ్లు నిర్మించాలా, ఆ ఇండ్ల లోన్లు కూడా వారికి అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మరి దళితులంతా ఐకమత్యంగా ఉండాలా. చూస్తూ ఉన్నాం, ఈరోజు మొన్ననే ఒక వర్గం మీటింగులు పెట్టేది, రేపు ఇంకో వర్గం మీటింగ్ పెడుతుంది. ఏది ఏమైనా మనం కలిసి ఉంటేనే కలదు సుఖం అనే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు చేస్తే అది అంబేద్కర్ యొక్క సూత్రాన్ని మనము ఆరాధించిన వాళ్ళం అవుతాం, ముందుకు సాగిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే కలిసి ఉండంగా కూడానే అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి గ్రామాల్లో, కలిసి ఉంటేనే అనేక అవమానాలు జరుగుతున్నాయి గ్రామ పట్టణాల లోపల. ఉదాహరణకు ఒక పట్టణ కేంద్రంలో మరి ఒక రూము కిరాయికి కావాలంటే నీది ఏం కులం అని అడిగే పరిస్థితి ఉంది. మరి అలాంటి సమస్యలను మనం కలిసికట్టుగా ఒక వేదికపై వచ్చి ఎవరి వాటా ఆవాలు తీసుకుందామా, ఇంకా ఏం తీసుకుందామా మనలో మనం చర్చించుకొని ఒక నిర్ణయానికి వచ్చి ముందుకెళ్తే భవిష్యత్ తరాలకు మనం ఒక దారి చూపినోళ్ళం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.